దాని విషయంలో అందరూ చెప్పినట్టుగా ఒక కార్యాచరణ రూపొందుకొని తెలంగాణ ప్రాంతంలో మనకు ఉండే ప్రజాస్వామ్య శక్తులు, ఇక్కడ ఉండే అభ్యుదయ శక్తులు, ఇక్కడ ఉండే విప్లవ శక్తులు, వీటిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. కానీ ఇవన్నీ కూడా కలిసి స్పందించగలిగితే తప్పకుండా ఈ శక్తుల్ని మనం ఎదుర్కోగలం. నాకు ఎప్పుడు భయం వేసిందంటే సమూహం మీద వరంగల్ అంటేనే అక్కడ 10 ఏళ్ళు పనిచేశాను. అక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళని పిలిచాము, ఆర్ఎస్యు వాళ్ళని పిలిచాము, మావోయిస్ట్ పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు అన్ని శక్తులు వచ్చాయి. గద్దరు వచ్చేవాడు, ఆనందం ఆడికిని పిలిచాం. అటువంటి వరంగల్లో సమూహ వరంగల్ యూనివర్సిటీలో మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు వచ్చి మొత్తం మీటింగ్ డిస్టర్బ్ చేశారనేది నాకెందుకో చాలా డిస్టర్బ్. దాని మీద రావాల్సిన స్పందన రాలే, ఎందుకంటే అంతమంది రచయితల మీద దాడి జరిగినప్పుడు రాలే. కానీ ఇవాళ ఏదైతే వచ్చిందో ఈ స్పందన నిజంగా మనందరము ఆహ్వానించవలసింది. దీనికి ఒక సమిష్టి రూపము మనం ఇవ్వగలిగితే ఈ శక్తులని, నిజానికి సమూహం మీద దాడినప్పుడు మేము చీఫ్ మినిస్టర్ దగ్గర మాట్లాడుతున్నాం అదే రోజు, అది చీఫ్ మినిస్టర్ చెప్పాం. కానీ చాలా విచిత్రం ఏంటంటే దాడి చేశారు, మళ్ళీ వాళ్ళ మీద పోయి కేసు పెట్టారు. వాళ్ళు చాలా స్ట్రాటజీగా పోతున్నారు, వచ్చి దాడి చేశారు, మళ్ళీ కాత్యాయని విద్మహే అందరి మీద పోయి కేసులు పెట్టారు, పోలీసు వాళ్ళు అందరిని పిలవడం అంటే ఇదేమిటి అసలు? దాడి జరిగింది, కొట్టారు, మళ్ళీ మీద నుంచి కేసులు పెట్టారు వాళ్ళ మీద. ఈ శక్తులకి ఈ సభాముఖంగా మనం చెప్తున్నానంటే మేము ఒంటరిగా లేము, మేము ఒక శక్తిని ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి ఒక ప్రజాస్వామ్య సంస్కృతిని. ఒక్క విషయం చెప్పి ముగిస్తాను, టైం లేదు కనుక. రంగనాయకమ్మ గారు విశ్వనాథ సత్యనారాయణ రామాయణ కల్పవృక్షాన్ని రాస్తే రామాయణ విషవృక్షం, ఇవాళ అది సాధ్యమయ్యేది కాదు. ఇవాళ సాధ్యం. ఇవాళ ఈ శక్తులు మరింత బలాన్ని పుంజుకున్నాయి. కానీ విశ్వనాథ సత్యనారాయణను రంగనాయకమ్మ గారి రామాయణ విషవృక్షం ఏమంటారంటే ఈ శక్తుల్లా కాదని. ఆయన ఏమన్నా అంటే దేవుడికి శత్రువుల మీద ఎక్కువ ప్రేమ, నాకంటే ముందు ఆమె దేవుడు చేర్చుకుంది, పుణ్యాత్మురాలు అన్నాడు తప్ప. అదే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే అరే విషవృక్షం అంటే అనలే, దేవుడి దగ్గరికి నాకంటే ముందు పోతుంది అన్నాడు. రంగనాయకమ్మ కూడా విశ్వనాథ సత్యనారాయణ వ్యక్తిగతంగా అనలే, ఒక భావజాలం మీద ఒక పుస్తకం ఆ పుస్తకాన్ని ఆహ్వానించింది తెలంగాణ, చదివారు, పుస్తకాన్ని చర్చ జరిగింది. ఇవాళ ఒక పుస్తకం అమ్ముతున్నారని వేణుస్థాలు వెళ్ళి బెదిరించారంటే ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చాం, ఏమైంది ఆ ప్రజాస్వామ్య సంస్కృతి అని ప్రశ్న మనం ఎదుర్కొంటున్నాం. కానీ చాలా మంది చెప్పిన ఇది టైం కాదనుకోండి, కానీ శక్తులకు ఒక ఆర్థిక పరమైనటువంటి పునాది ఉంది, ఒక నియోలిబరల్ ఐడియాలజీ ఉంది, ఆ ఐడియాలజీ కూడా దీనికి పునాదిగా పనిచేస్తుంది. కానీ అది ఆ భావజాలాన్ని ఎలాగో ఎదుర్కోవాలి. కానీ మనందరం కూడా నాకు ఒక విశ్వాసం ఏంటంటే తెలంగాణలో ఉండే ప్రజాస్వామ్య శక్తులు నిజంగానే యునైటెడ్గా పనిచేస్తే ఈ శక్తులు ఇవి మనకంటే చాలా బలహీనులు, మనకంటే పిరికివాళ్ళు. ఇది మనం స్పష్టంగా అర్థం చేసుకుంటే మనం భయపడవలసిన అవసరం లేదని చెప్తూ వాళ్ళకు మనం చెప్తున్నాం, మేమేం భయపడేవాళ్ళం కాదు. ఇక్కడ మీరు వచ్చి చూడండి ఎంతమంది వచ్చారు, ఇంకా చాలా శక్తులు బయట ఉన్నాయి. మేము యునైటెడ్ గానే మిమ్మల్ని ఎదుర్కొంటాం. ఈ చర్యలు ఆపి మీరు ఎన్నికల పోటీ చేస్తారా, మీరు భావజాల పని చర్చ చేస్తారా, మీరు చేయండి, చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ భయపెట్టి ఫోన్లు చేసి పిల్లల్ని చంపుతాం, నరుకుతాం, పొడుస్తాం, ఇది మీ బలహీనతే కానీ మీ బలం కాదు. ఇది స్పష్టంగా మనం వాళ్ళు చెప్పగలరు.